అనేది వచ్చింది. అప్పుడు ఏమైంది అని అంటే అతను ఆ భార్య ఆ స్నానం చేస్తున్నటువంటి స్త్రీని చూడడానికి అవకాశం ఏర్పడేది. మీ జీవితంలో ఏమైతే చెప్పన్నా, ఇప్పటి వరకు మీరు టెన్త్ లేకపోతే నైన్త్ ఇక్కడ వరకు చదువుకుంటూ ఉన్నప్పుడు మీరు తల్లిదండ్రుల యొద్ద ఉంటారు. మీ పొజిషన్ చాలా చిన్నగా ఉంటుంది. మీరు ఎవరితోని మీకు పాపం కనబడే స్టేజ్లో మీరు ఉండరు. మీరు ఎప్పుడైతే హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్తారో అక్కడ మీకు ఒక పొజిషన్ వస్తుంది. ఏం పొజిషన్ అది? కొంచెం హయ్యర్ స్టేట్ వస్తుంది. ఆ స్టేట్ రావడం వల్ల మీకు ఏమవుతుంది అంటే పాపం చుట్టూతా ఏమవుతుంది, కనబడుతుంది. సో అక్కడ మీరు పాపం చేయడానికి అవకాశం ఉంటుంది. దా అతను తన రాజు ధర్మాన్ని నిర్వర్తించలేదు. నువ్వు సరిగ్గా నీ ధర్మం అంటే నువ్వు స్టూడెంట్ అయితే కాలేజీకి, నువ్వు ఎంప్లాయీ అయితే నువ్వు ఆఫీస్కి వెళ్తే ఏమీ కాదు. అట్లా కాకుండా నువ్వు అడ్డమైన తిరుగులకు తిరిగితే అక్కడ పాపం చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి నీ ధర్మాన్ని మాత్రమే నువ్వు చేయాలి. కాలేజీకి పోవడం అని అంటే కాలేజీకే పోవాలి, మళ్ళా హాస్టల్కో ఇంటికో రావాలి. అట్లా కాకుండా మధ్యలోకి ఎటన్నా పోయినావు అని అంటే ఏమవుతుంది, దావీదు లాగానే పాపం చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఇక రెండు విషయాలు గుర్తుంచుకోవాలి. ఒకటి, మీకు వచ్చేటటువంటి పొజిషన్, మీరు టెన్త్ అయిన వారు కొంతమంది ఇండు ఉంటారు మీ లోపల. ఇప్పటి వరకు మీరు తల్లిదండ్రుల ఆధ్వర్యంలో పెరిగి ఉంటారు. ఇప్పటి నుంచి మీరు బయటికి వెళ్తారు. వెళ్ళినప్పుడు దావీదుకి వచ్చినటువంటి ఒక పొజిషన్ పాపం చేయడానికి మీకు ఈజీగా కనబడుతుంది. అక్కడ మిమ్మల్ని మీరు వాక్యాన్ వాక్యానుసారంగా మిమ్మల్ని మీరు గద్దించుకోకుంటే, వాక్యానుసారంగా మీరు నడవకుంటే ఖచ్చితంగా పడిపోతారు. ఇది వీరి ముగ్గురు విషయంలో జరిగినటువంటి విషయాలు పాపం చేయడానికి. మొట్టమొదటిగా వారు పాపం చేయడానికి గల కారణం వారి కన్నులు, రెండవదిగా వారికి ఉన్నటువంటి వేరియస్ సర్కమ్స్టాన్సెస్. ఏంటి? ఒకటి ఆదామును అవ్వ విషయంలో సర్పం మోసం చేసింది, సంసోను విషయంలో తన ఏంటిది అతి గారాభం, రెండవది ఏంటిది దేవుని యొక్క ఉద్దేశం. దేవుడి దేవుడి విషయంలో ఏం జరిగింది? అతనికి వచ్చినటువంటి హై పొజిషన్, రెండోది తన ధర్మాన్ని నిర్వర్తించకపోవడం. అయితే ఇవన్నీ చేసినాం కదా, కాకపోతే వీటికి రెమెడీ కూడా ఉంది. ఏంటి అన్న, మేము ఇవన్నిటి నుంచి దూరం అవ్వాలనుకుంటున్నామన్నా, మరి ఏం చేయాలి? ఏం చేయాలని అంటే నేను చెప్తే మీరు మీ బతుకులు అయితే బాగుపడాయి. ఏం ఏం చేస్తే బాగుపడతాయి అని అంటే ఇది ఏం చెప్పిందో అది చేస్తే బాగుపడతాయి. మొదటి యోహాను మూడవ అధ్యాయం ఏడవ వచనం.
చిన్నపిల్లలారా, ఎవనిని మిమ్మును మోసపరచనీయకుడి.
చిన్నపిల్లలారా, ఎవరిని మిమ్మును మోసపరచనీయకుడి. ఈ మాట గనక ఆ రోజు అవ్వకు తెలిసి ఉంటే ఆమె అప్పుడే జాగ్రత్త పడి ఉండేది. అట్లా జాగ్రత్త పడలేదు కాబట్టి పాపం చేసింది. మీకు మీకు ఈరోజు ఈ మాట తెలియపరచబడింది. ఏమని? ఎవడు మిమ్మల్ని ఏం చేయనీయద్దు, మోసం చేయనీయద్దు. ఎట్లా మోసం చేస్తారు? చెప్పుడు మాటలు. అది మంచిగా ఉంటుందిరా, అది తాగితే టేస్ట్ ఉంటుందిరా, దాంతో తిరిగితే మంచిగా ఉంటుందిరా, అక్కడికి వెళ్తే మంచిగా ఉంటుందిరా, ఇట్లాంటి విషయాలను నమ్మి మీరు మిమ్మల్ని మీరు మోసం చేసుకొని ఇవ్వకండి. మీ లోపలికి ఎవరైనా వచ్చి ఏదైనా చెప్పుడు మాటలు చెప్తే అక్కడ ఏం చేయాలి? మీరు మోసపోవద్దు. ఎఫెసీ ఐదు ఆరు.
వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి.
చిన్నపిల్లలారా ఎవరిని మిమ్మల్ని మోసపరచనీయకుడని ఎఫెసీ ఐదు ఆరులో వ్యర్థమైన మాటలతో ఎవడును మిమ్మల్ని మోసపరచనీయకుడి. ఈ మాటలు మీరు ఖచ్చితంగా కంఠస్థం చేసుకొని ఉంచుకోవాలి. ఎడన్నా ఏదన్నా చెడు మాటల గురించి మాట్లాడనుకో, అరే వాడికి వెళ్ళి వాడిని ఏదైనా చేద్దాం రా, లేకపోతే వాడిని కొడదామనో, లేకపోతే అక్కడికి వెళ్ళి ఏదైనా చేద్దాం అన్నప్పుడు మీరు ఏం చేయాలని అంటే, లేదు లేదు బైబిల్ ఏం చెప్పింది అట్లాంటివి చేయొద్దని చెప్పింది. ఒకవేళ వాడు చెప్పింది మీరు చేయాల్సి వచ్చింది అనుకో, అప్పుడు మీరు ఏం చేయాలని అంటే, లేదు ఏం చేయాలి మీరు వాడి మాటలకు లొంగద్దు. లొంగకుండా మీరు వాక్యంని గుర్తు చేసుకొని, నేను ఇక్కడికి పోతే పాపం అంటుకుంటుంది, నేను పాపంలో పడిపోతాను, దాని ద్వారా నాకు మరణం అనేది వస్తుంది అనే విషయం మీకు గుర్తు రావాలి. కాబట్టి ఎవడు ఎటువంటి మా మోసపూరిత మాటలు చెప్పినా, ఏదైనా చేద్దాంరా తప్ప అని చెప్పినప్పుడు వాడు చెప్పే మాటలు నమ్మి మీరు మోసపోవద్దు. కనుక ఈ వచనాలు అప్పుడే మీకు తెలిసి ఉంటే, ఇదే మాటను పట్టుకొని అవ్వ ఒకవేళ నిలబడి ఉండే ఉంటే ఆమె పాపంలో పడిపోయేది కాదు. కానీ ఈరోజు దేవుని కృపను బట్టి మీ దగ్గరికి ఈ మాటలు అందించబడినాయి. ఏమని? ఎవరిని మిమ్మల్ని మోసపరచనీయద్దు అని. అట్లా మోసపరచనీయకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటే మీరు మీ కన్నుల ద్వారా పాపాన్ని చేయరు, దాని ద్వారా మీ బ్రతుకులు దేవుని లోపల సజావుగా సాగిపోతాయి. సామెతలు ఒకటి పది.
నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము.
ఎవడైనా పాపులు నిన్ను ఇది చేద్దాం రా అన్నప్పుడు కూడా మీరు ఏం చేయాలని అంటే దానికి ఒప్పుకోవద్దు అస్సలకే. వాడు ఏదన్నా పాపం చేద్దాం రా అని మీతో మాట్లాడినప్పుడు మీకు ఒప్పుకోవద్దు. మరి పాపం అంటే ఎట్లా ఏంటిదన్నా అనేది మీకు రావచ్చు. పాపం అంటే ఏంటిది? What is sin? What is meant by sin according to the Bible? Right, ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. మరి ఆజ్ఞ ఏమని ఇచ్చింది మనకు? చాలా ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి. దొంగిలించొద్దని, వ్యభిచరించొద్దని, ఇట్లాంటి అనా చాలా ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి కదా. ఈ ఆజ్ఞలు కాకుండా ఈ ఆజ్ఞలకు వ్యతిరేకంగా ఏదైనా ఎవడైనా మీకు చెప్పిండు అనుకోండి, ఆ మాటలతోని మీరు ఏకీభవించకూడదు అస్సలుగా. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసులు కూర్చుండి చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అని ఉన్నది. ఈ మాట మీకు తెలిసి ఉండాలి. ఇప్పుడు ఏమన్నది? దుష్టుల ఆలోచన చొప్పున అసలుకే నడవద్దని ఉన్నది. ఎవడైనా మిమ్మల్ని పాప పాపానికి ప్రేరేపించినప్పుడు మీరు ఏం చేయాలి? పాపానికి ప్రేరేపితులు అవ్వద్దు. ఇది పాపం, ఇది దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి ఇది చేయొద్దు అనే విషయం నీకు గుర్తు రావాలి. అర్థమవుతుందా? అట్లా చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా గ్రేట్ పర్సనాలిటీ ఇంకొకటి ఉంటుంది బైబిల్లో, యోసేపు గురించి, జెనెసిస్ ముప్పై తొమ్మిది పది.
దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో ఉండకైనను ఆమె మాట విన్నవాడు కాడు.
అక్కడ ఏం జరుగుతుందంటే, యోసేపుని తన యజమానురాలు భార్య పాపం చేద్దాం దా, పాపం చేద్దాం దా అని ఎన్నిసార్లు పిలిచినా కానీ అతను ఏం చేసిండట? ఏమనున్నది? ఆమె మాట వినేవాడు కాదు.
వాడు కాదు.
మీరు కూడా ఎవరికైనా పాపం చేద్దామని చెప్పి మీరు ప్రేరేపిస్తున్నప్పుడు మీరు చేయాల్సిన పని ఏం చేయండి అని అంటే ఆ మాటను మీరు అసలుకే వినద్దు. ఇవన్నీ వచనాలు, ఇవన్నీ ఎగ్జాంపుల్స్ మీకు ఎందుకు చూపెడుతున్నాం అని అంటే మీకు ఈ వచనాలన్నీ మీ దగ్గరికి పాపం వచ్చినప్పుడు మీరు గుర్తు చేసుకోవాలి. దాని ద్వారా మాత్రమే మీరు నిలవబడతారు, లేకపోతే ఏమవుతుంది? పడిపోతారు. దేవుని ఉద్దేశాన్ని, దేవుని ఉపదేశాన్ని మరవడం. ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, ఎవరి విషయంలో జరిగింది అదంతా? సంసోను విషయంలో జరిగింది. దేవుని ఉద్దేశాన్ని ఆ సంసోను మర్చిపోయిండు. ఆ మర్చిపోవడం వల్ల అతను పాపం చేసిందని చేసిండు కదా. అట్లా కాకుండా దానికి కూడా ఒక రెమెడీ ఉంది. ఏం చేస్తే సంసోను పాపంలో పడిపోకుండా ఉండేవాడు అని అంటే, అతని తల్లిదండ్రుల మాట కనుక అరే ఫిలిష్తీయురాలను చేసుకోవద్దు అన్నప్పుడు అతను లోబడి ఉండే ఉంటే అతను పాపానికి లోనై ఉండేవాడు కాదు. ఆ వచనాలు కూడా బైబిల్లో ఉన్నాయి. మీకు అవే వచనాలు చూపెడతాను. సామెతలు ఒకటి
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము.
చాలు. ఏమనుంది? నా కుమారుడా, తండ్రి చెప్పు ఉపదేశమును
ఆలకించు,
ఆలకించుము, నీ తల్లి
బోధను త్రోసివేయకుము.
తోసివేయకుము. సంసోను విషయంలో వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్పారు? ఫిలిష్తీయురాలను చేసుకోమని చెప్పిరా? లేదు, వద్దని చెప్పారు. కానీ ఈయన ఏం చేసిండు? అదే చేసిండు. మీ తల్లిదండ్రులు కూడా ఇందాకనే చెప్పాను మీకు, మీ తల్లిదండ్రులు ఏ విషయంలో అయినా మీకు వద్దురా అని చెప్పినప్పుడు వినండి. చర్చికి వచ్చినప్పుడు పాస్టర్ ఏదైనా ఇది చేయొద్దు చిన్న అని చెప్పినప్పుడు వినాలి. వినకుండా వాటిని త్రోసిపుచ్చితే ఏమవుతుంది అని అంటే సంసోన్కి వచ్చినటువంటి పరిస్థితి మీకు వస్తుంది. ఈ వచనాలన్నీ చదవడానికి లేకపోతే వినడానికి చాలా సింపుల్ వినబడతాయి, కానీ వీటిని దాటిపోయిన తర్వాత వచ్చే సిచ్యువేషన్ ఉంటుంది కదా, అది చాలా భయంకరంగా ఉంటుంది. ఎవడైనా కానీ చెప్పినప్పుడు వినకపోతే పోరా మెల్లే పోరా అని చాలాసార్లు చెప్తారు. అది మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే చాలా సింపుల్గా అనిపిస్తాయి. ఒక్కసారి కింద పడి యాక్సిడెంట్ అయిన తర్వాత దెబ్బలు తాకినప్పుడు తెలుస్తుంది నొప్పి ఎట్లుంటుంది అనేది. అనుభవంతోనే చెప్పే మాటలు ప్రభావితమైనవి ఉంటాయి. మీరు మెల్లగా పోరా అని చెప్పినప్పుడు వాడి ఇంటి అయిపోవడానికి, దెబ్బ తాకినాక తెలుసుకున్న దానికి చాలా తేడా ఉంటుంది. అర్థమవుతుందా? మీకు ముందే ఆ దెబ్బ తగలకూడదు అనే ఈ మాటలన్నింటినీ మీకు బోధించడం జరుగుతుంది. ఏమని? నీ తల్లి ఉపదేశాన్ని, నీ తండ్రి ఉపదేశాన్ని నువ్వు త్రోసిపుచ్చద్దు. వాళ్ళు ఏం చెప్తే అది వినాలి. అది అకార్డింగ్ టు the Bible ఉంటుంది కాబట్టి, బైబిల్ చెప్పినటువంటి మాటలే వాళ్ళు మీకు నేర్పిస్తారు కాబట్టి దాన్ని వినాలి. ఈవెన్ తల్లిదండ్రులైనా, లేకపోతే పాస్టర్ అయినా, లేకపోతే సంఘంలో ఉన్నటువంటి సంఘ పెద్దలైనా, నాలాగా నిలబడిన ఏదైనా యవ్వనస్తుడైనా ఒక మాట చెప్పినప్పుడు దాన్ని నువ్వు త్రోసిపుచ్చద్దు. అలా త్రోసిపుచ్చితే ఏమవుతుంది అని అంటే సంసోన్కి వచ్చినటువంటి సిచ్యువేషనే నీకు కూడా వస్తుంది. సామెతలు ఆరు ఇరవై.
నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి చెప్పు నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము. వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము. నీ త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును, నీవు పండుకున్నప్పుడు అది నిన్ను కాపాడును, నీవు మేలుకొనున్నప్పుడు అది నీతో ముచ్చటించును.
ఏం చేయాలంటే వీరు చెప్పే మాటలన్నింటినీ ఏం చేయాలి? నీ మెడకు కంఠభూషణంగా ధరించాలి. వాటిని ధరిస్తే ఏమవుతుంది అని అంటే దాని అర్థం ఏంది అని అంటే నువ్వు ఎప్పటికీ నీ మదిలో ఉంచుకోవాలని దాని అర్థం. అటు ఉంచుకోవడం వల్ల నీకు ఏమవుతుంది అంటే ఎవరైనా నీకు ఇట్లాంటి సిచ్యువేషన్ నీకు ఎదురైనప్పుడు ఓకే మా వాళ్ళు ఇది చేయకన్నారు, ఇది వాక్యానుసారంగా వ్యతిరేకమైంది కాబట్టి నేను ఇది చేస్తే పాపంలో పడిపోతాను అనే విషయం నీకు గుర్తొస్తుంది. అందుకోసమని వాటిని పదే పదే ధ్యానం.